హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఒక మంచి ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అయితే అమ్మకానికి వచ్చాయండి. ఆ వివరాలు ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. తెలియజేసే ముందు ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే షేర్ ఎందుకు చేయమంటున్నానంటే చాలా అందుబాటు ధరలో లభిస్తున్నాయండి ఈ ఫ్లాట్లు, అందుకని షేర్ చేయమన్నాను. దయచేసి మర్చిపోవద్దు, లైక్ మాత్రం చేసి పెట్టండి, నాకు హెల్ప్ చేసి పెట్టండి. అలాగే ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి ఉంది అనేసి అంటే సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ ఎక్కడైనా అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేసి అంటే సంప్రదించండి. మేము మీకు సపోర్ట్ చేసి పెడతాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు వివరాలన్నీ తెలియజేస్తానండి. ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్, అలాగే వెస్ట్ ఫేసింగ్ కూడా ఉందండి. అలాగే ఎస్ఎఫ్టీలు వచ్చేసరికి 1250, 1250 ఎస్ఎఫ్టీలు అన్నమాట. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి మాత్రం 33 అడుగుల రోడ్డు. ఇది డిటిసిపి లేఅవుట్లో కట్టారు. ఇది ఏరియా వచ్చేసరికి ఇంద్రపాలెం దగ్గర చీడిగా గుడావారి సత్రం అనే ఏరియాలో ఉందండి. గుడావారి సత్రం వచ్చేసరికి ప్రాముఖ్యత ఎక్కువండి. ఎందుకంటే పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఇండివిజువల్ బిల్డింగ్స్, అపార్ట్మెంట్లు, అలాగే గ్రూప్ హౌస్లు ఇలాంటివన్నీ కట్టుకుని హాయిగా సంతోషంగా జీవిస్తున్నారు. ఎందుకంటే ఆ ఏరియాలో వాటర్ చాలా బాగుంటుంది అన్నమాట. అలాగే ప్రతి ఫ్లాట్కి కూడా కార్ పార్కింగ్ ఉందండి. మరి ముఖ్యంగా దీని కాస్ట్లు వచ్చేసరికి 42 లక్షల రూపాయలు ఒకటి చెప్తున్నారండి, 41 లక్షల రూపాయలు ఒకటి చెప్తున్నారండి. అలా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉందండి. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు. 1250 ఎస్ఎఫ్టీ అన్నమాట. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అలాగే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అయితేనే ఉన్నాయండి. దయచేసి గమనించండి, అన్ని ఫ్లాట్లు అయిపోయినాయండి. రెండే రెండు ఫ్లాట్లు ఉన్నాయి, ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఈ రెండు ఫ్లాట్లే ఉన్నాయండి. 1250 ఎస్ఎఫ్టీ డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. సంప్రదించండి. Thank you for watching. Thank you.